బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరికీ సర్వాధికారి ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును ఇచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు ఒక శ్రేష్టమైన వాక్కును మనకిచ్చాడు. ప్రియులారా, ఆ మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుకుందాం. అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ కూడా దేవుడి చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి, అయ్యా భూమి నిస్సారముగా ఉన్నది, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు మంచివి కాదని చెప్తూ ఉన్నారు. అప్పుడు దైవజనుడైనటువంటి ఎలీషా ప్రవక్త ఒక కుండలో, కొత్త కుండలో ఉప్పు వేసుకొని తీసుకొని రమ్మని చెప్తూ ఉన్నాడు. ఒక కొత్త పాత్రలో ఉప్పు వేసుకొని తీసుకొని రండి అని ఉప్పు వేసి ఎక్కడైతే నీళ్ల ఊట ఉన్నదో అక్కడే ఉప్పు వేయండి అని చెప్పి పంపించాడు. అప్పుడు దేవుడు ఈ నీటిని బాగు చేసి ఉన్నాడు, కాబట్టి ఇక మీదట భూమి నిస్సారముగా ఉండదని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా మన జీవితాల్లో ఈ నీరు ఎలాగున చెడిపోయింది, ఈ నీరు బాగలేనందువలన భూమి నిస్సారముగా ఉన్నదని వారు ఎలాగున దైవజనునికి సెలవిస్తూ ఉన్నారో, దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలు కూడా చాలాసార్లు నిస్సారమైపోయి ఉంటాయి, చెడిపోయి ఉంటాయి, పాడై ఉంటాయి, పనికిరానిగా ఉంటూ ఉంటాయి ప్రియులారా. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం ఉప్పుగా ఉన్నాము గనక ఉప్పు దేవుని యొక్క వాక్యానికి దేవునికి సాదృశ్యముగా ఉన్నది. దేవుని బిడ్డలు ఉప్పు గనక, రుచిగలవారు గనక, దేవుని యొక్క వాక్యము ఉప్పు గనక, రుచిగలది గనక, ఆ నిస్సారమైనటువంటి ఆ నీటిలో ఉప్పు వేయగానే ఎలాగున ఆ నీరు బాగు చేయబడ్డాయో, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలకు కూడా దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట, దేవుని ప్రియబిడ్డలు, దైవ జనులు దీవెనకరంగా మనకు ఆశీర్వాదకరంగా ఉన్నారని దీన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, కింద మాట మనం చదువుకుంటే అక్కడ ఇరవై ఒకటో వచనంలో, అనగా రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుంటే, ఆయన అక్కడ ఉప్పు వేసిన తర్వాత ఆ నీళ్లు మధురముగా మార్చబడి ఆ భూమి కూడా ఇక నిస్సారముగా ఉండకుండా గొప్ప ఆశీర్వాదమును దీవెనను కలుగునట్లుగా ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ దేవుడు దీవించినట్లుగా వ్రాయబడింది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో చాలాసార్లు దేవుడు నీటిని అనగా చేదు నీటిని మధురముగా మార్చినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. నీటిని రక్తముగా మార్చినట్లు కూడా వ్రాయబడి ఉన్నది. అలాగే నీటిని దేవుడు పోలుస్తూ జీవజలపు ఊటను నేనే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఊట అయినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు మనలో ఉండుట, మనతో ఉండుట, మన ఇంటిలో ఉండుట, మన సంఘంలో ఉండుట, మన సమాజంలో ఉండుట, మన ప్రయత్నాల్లో ఉండుట మనకు గొప్ప దీవెన. ప్రియులారా, దేవుడు లేని జీవితం అంతా కూడా శూన్యముగా ఉంటా ఉన్నది. ఎవరి జీవితంలోనికైతే దేవుడు వస్తూ ఉన్నాడో వారి జీవితము ఇక నిస్సారముగా ఉండకుండా ఫలభరితముగా మధురముగా ఉండేటట్టుగా దేవుడు వారి జీవితాలను ఆశీర్వదిస్తున్నట్టు వ్రాయబడి ఉన్నది. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని సన్నిధిలో చేరిన మనమందరం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, దేవుని బిడలమైన మన జీవితాలు చాలాసార్లు కొన్ని సందర్భాలలో లోక సంబంధమైన శరీర సంబంధమైన శోధనలో చిక్కుకొని అపవాదికి చో చోటిచ్చి దేవుని యొక్క దీవెనను కోల్పోతూ ఉంటాం ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్త ఇక్కడ ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం నలభై నలభై ఒకటి వచనాలు చదువుకుంటే అక్కడ కుండలో కూర కుండలో విషమున్నది నా ఏలినవాడా అని ప్రజలు వచ్చి చెప్తే ఆయన అంటూ ఉన్నాడు, కొంచెం పిండి తీసుకుని రండి అని పిండి వేసి ఆ కూరలో ఉన్నటువంటి విషాన్ని ఆయన తొలగించినట్టు వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాలు విషముతో నిండి ఉన్నాయేమో, కోపంతో నిండి ఉన్నాయేమో, అసూయతో నిండి ఉన్నాయేమో, కుట్రతో నిండి ఉన్నాయేమో, పాపంతో నిండి ఉన్నాయేమో. అయితే ఈ పిండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి సాదృశ్యముగా ఉన్నది, దేవుని యొక్క శరీరానికి సాదృశ్యముగా ఉన్నది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాలకు సాదృశ్యంగా ఉన్నది. మనము ప్రభు బిడ్డలమైతే ఎవరైనా చేదుతో, విషముతో, కీడుతో, కష్టముతో నిండి ఉంటే వారి జీవితాల్లోనికి మనం దేవుని మాటను, దేవుని యొక్క వాగ్దానాన్ని తీసుకొని వచ్చిన యెడల ఆ జీవితాలు బాగుపడిపోతూ ఉన్నాయి. ఆ కూరలో విషం ఉన్నటువంటి ఆ కూర అంతా కూడా బాగుపడిపోయింది. పిండి వేయగానే అది తినడానికి వీలుగా అనేకులకు కడుపు నింపడానికి ఆశీర్వాదకరంగా అయిపోయింది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేకులను బ్రతికించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ మన జీవితాల్లో విషయం ఉంటే కీడుంటే, నష్టం ఉంటే, శాపం ఉంటే వాటన్నిటిని యేసుక్రీస్తు నామములో మనము వాటిని విడిచిపెట్టి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక మీదట మన కుండల్లో విషం ఉండకుండా, కీడు ఉండకుండా, శాపం ఉండకుండా, అసూయ ఉండకుండా దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా అనేకులను బ్రతికించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. చెడిపోయినటువంటి నీటిని బాగు చేసిన దేవుడు, నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవుడు, జీవాహారమును నేనే, జీవజలపు ఊటను నేనేని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ మాటలు, మీ వాక్కులు తండ్రి, మీ వాగ్దానములు నా తండ్రి గొప్ప శక్తిని మీరు ఉంచినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. దేవా, మీకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ, అలనాడు తండ్రి ఎలీషా ప్రవక్త ఉప్పు వేయగానే భూమిని సారమైనటువంటి భూమికి సారము కలుగునట్లుగా నీటిని మీరు మధురముగా మార్చిన దేవుడు, అలనాడు తండ్రి కుండలో విషమున్నదని శిష్యులు చెప్పగానే దానిలోనికి పిండి వేయగానే తండ్రి ఆ కూరంతా కూడా నా తండ్రి విషమంతా పోయి తినటానికి వీలుగానే ప్రజలకు ఆహారముగా ఎలాగున మార్చబడింది. మా జీవితాలు కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండునట్లుగా ఎవరిలో అయితే విషముందో, కీడుందో, కష్టముందో, నష్టముందో వాటన్నిటిని యేసుక్రీస్తు నామములో తొలగించమని, మీ ఆశీర్వాదపు జల్లులు ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఇక మీదట మీ బిడ్డలు రోగము నుండి విడిపించబడుదురుగాక, శాపం కొట్టివేయబడునుగాక, ఆశీర్వాదముగా మార్చబడునుగాక, కీడు కష్టం తొలగిపోనుగాక, దరిద్రత తొలగిపోయి ధనవంతులుగా మీ బిడ్డలు మార్చబడుదురుగాక, మీ ఐశ్వర్యముతో నింపబడుదురుగాక, వారు రాయబోయే ఎగ్జామ్లో మీ తోడుండునుగాక, నిశ్చయముగా క్వాలిఫై మార్కులు మీ బిడ్డలు సాధించుదురుగాక, డిఎస్సిలో జాబ్ అనుగ్రహించబడి మీ నామాన్ని స్తుతించుదురుగాక. కానీ వారికి ఉన్నటువంటి మరణకరమైన ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను. ఇప్పుడే పరిపూర్ణ స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ, నీటిని నూనెను మీ రక్తముగా మార్చి ప్రభావంతో నింపమని, ఏదైనా బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.